om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ 27, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియచేస్తున్న మధుర మహావాక్యాల యొక్క సారం విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు శరీరం నుండి వేరై తండ్రి వద్దకు వెళ్ళాలి. ఈ శరీరాన్ని వెంట తీసుకువెళ్ళరు. అందువలన మీరు శరీరాన్ని మరచి ఆత్మను చూడండి. ప్రశ్న: పిల్లలైన మీరు మీ ఆయుష్ను యోగబలం ద్వారా పెంచుకునే పురుషార్థం ఎందుకు చేస్తారు? జవాబు: ఎందుకంటే మేము తండ్రి ద్వారా ఈ జన్మలోనే అంతా తెలుసుకోవాలనే ఇష్టం మీకుంటుంది. తండ్రి ద్వారా అన్నీ వినాలని ఉంటుంది. అందువలన మీరు యోగబలం ద్వారా మీ ఆయుష్ను పెంచుకునే పురుషార్థం చేస్తారు. ఇప్పుడు మాత్రమే మీకు తండ్రి నుండి ప్రేమ లభిస్తుంది. ఇటువంటి ప్రేమ మళ్ళీ మొత్తం కల్పంలో మరెప్పుడూ లభించదు. శరీరం వదిలి వెళ్ళిపోయిన వారి గురించి డ్రామా అని అనడం జరుగుతుంది. వారి పాత్ర అంతవరకే ఉంది. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి సందేశాన్ని వినిపించి అందరి దుఃఖాలను దూరం చేయాలి. అందరికీ సుఖమునిచ్చే దారిని చూపించాలి. హద్దుల నుంచి వెలువడి అనంతంలోకి అనగా బేహద్దులోకి వెళ్ళాలి. సెకండ్ పాయింట్, అంతిమ సమయంలో అన్ని సాక్షాత్కారాలను చూసేందుకు తండ్రి ప్రేమపూరిత పాలనను తీసుకునేందుకు జ్ఞానయోగాలలో గట్టిపడాలి. ఇతరులను గురించి చింత చేయక యోగబలం ద్వారా మీ ఆయుష్ను పెంచుకోవాలి. వరదానము: నిర్లక్ష్యము లేక అటెన్షన్ యొక్క అభిమానాన్ని వదిలి తండ్రి యొక్క సహాయానికి పాత్రులుగా అయ్యే సహజ పురుషార్థి భవ.
చాలామంది పిల్లలు ధైర్యం చేసేందుకు బదులు సోమరితనం లేక నిర్లక్ష్యం కారణంగా అభిమానంలోకి వచ్చి మేము సదా పాత్రులుగా ఉండనే ఉన్నాము, బాబా మాకు కాకుంటే ఇంకెవరికి సహాయం చేస్తారని భావిస్తారు. ఈ అభిమానం కారణంగా ధైర్యం చేసే విధిని మర్చిపోతారు. చాలామందిలో స్వయముపై అటెన్షన్ ఉంచుకునే అభిమానం కూడా ఉంటుంది. అది తండ్రి సహయోగం నుండి వంచితంగా చేస్తుంది. మేము చాలా యోగం చేశాము, జ్ఞానయుక్త యోగయుక్త ఆత్మలుగా అయిపోయాము, సేవ యొక్క రాజధాని తయారైపోయింది అని భావిస్తారు. ఈ విధమైన అభిమానాన్ని వదిలి ధైర్యం ఆధారంతో సహాయానికి పాత్రులుగా అయితే సహజ పురుషార్థులుగా అయిపోతారు. స్లోగన్: వ్యర్థము మరియు నెగటివ్ సంకల్పాలను పరివర్తన చేసి విశ్వ కళ్యాణ కార్యంలో ఉపయోగించండి. వ్యర్థము మరియు నెగటివ్ సంకల్పాలను పరివర్తన చేసి విశ్వ కళ్యాణ కార్యంలో ఉపయోగించండి. అచ్చా, ఓం శాంతి.